విష్ణురేవ భవతి ఏతద్యజుర్వేద శిరో యోధీతి వ్యాహరేత్ నమయితి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమయితి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ why నారాయణస్యాష్టాక్షరం పదమత్యేతి అనవబ్రువः సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాజస్పోషం గోపత్యం.
ఓం క్రాం క్రీం
క్రోం క్రోం ఫట్ నమః. క్రాం క్రీం క్రూం నమో భగవతే లక్ష్మీనారసింహాయ మహారౌద్రాయ రాజ్యం వశకారిణే జల జల ప్రజల ప్రజల రాజ్యం వశ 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 నారసింహాయ ఓం క్రాం క్రీం క్రూం క్రోం ఫట్ నమః.
ఓం నమో భగవతే ఘోర వీర జ్వాలానసింహాయ రౌద్రాగ్ని జ్వాల ప్రజ్వలిత నేత్రత్రయాయ ప్రళయకాలాగ్ని రుద్రాగ తారాజ వస్మాంగరాగ బిభృత్కేశాయ నకముఖ దంతకరాళాయ హిరణ్యకశ్యపు రక్ష కుక్షిచ్ఛేదన రక్తమాంసోగ్రసేవితాయ హే ఉగ్రబలవారుసింహాయ అష్టారజ బాహు ప్రచండ విశ్వరూపోద్భవాయ అనంతాధికాధరాయ దానవకుల సంహారాయ క్లేం రవరవ రగిత రగిత లవలవ బగల్ బగల్ బ్రహ్మాండ భయంకర వీరతాండవ నరసింహాయ వీరతాండవ నరసింహాయ ప్రహ్లాద వరద కేశవాది పరశావతారాయ ఏకారచ రుద్రభాను తేజోజ్వలాయ మమనుగ్రహ ప్రసాదకాయ గర్భజన్మ జరామరణ సర్వదారిద్ర్య నివారణాయ స్వమంత్ర స్వతంత్ర స్వతంత్ర మాత్రే సమస్త భూత ప్రేత పిశాచ శాకినీ గ్రహ డాకినీ గ్రహ కామినీ గ్రహ మోహినీ గ్రహ భూతగ్రహ
మమ అనుగ్రహ ప్రసాదకాయ మమ జరామరణ సర్వదారిద్ర్య నివారణాయ స్వమంత్ర స్వయంత్ర స్వతంత్ర మంత్ర రక్షణ మంత్రోచ్చరణ మాత్రేణేవ శాకినీ గ్రహ డాకినీ గ్రహ కామినీ గ్రహ మోహినీ గ్రహ భూతగ్రహ బ్రహ్మగ్రహ అవాంతరగ్రహ సర్వగ్రహ బాధా నివారణాయ పరమంత్ర పరయంత్ర పరదంత్ర కృత కూష్మాండ వానాగృహ వానావధి రేణుగా వారాయుపాంగిల ప్రత్యంగిలాసాది సమస్త ప్రయోగాన్ విదారయ విదారయ తత్సమ్మత బాధ నివారయ నివారయ మాం రక్ష రక్ష మాం రక్ష రక్ష మమ సర్వగం సర్వత్ర విజయం కురు కురు.
రక్ష రక్ష సర్వత్ర విజయం కురు కురు.
ఓం శ్రీ ఓం సహస్రారహం బడ వజ్రణఖాయ విద్మహే
కాయ విద్మహే తీక్షణకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం భద్రం
సింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
సకల కార్య దిగ్విజయతా సిద్ధిరస్తు.
తథా.
అమ్మ సిగ్నేచర్ చేయండి తల్లి. స్థిరంగా.
వెనకొండ కంగారు సార్, ఆ బొమ్మ కొద్ది.
రాజాయ ప్రసక్తాయ
ప్రసయ్యశాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
సమే సంపూర్ణ రాజ్య సింహాసనం శతమానం భవతి శతాయు
శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే Madam madam
ప్రతిష్టతి. సుముహూర్తే సావధానాః సలగ్నే సావధానాః ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
madam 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 పెట్టేని చూస్తున్నాను.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
మేడం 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 పెట్టేసింది ఒకసారి.
గర్జంతం
గర్జయంతం నియమదపటలం స్ఫోటయంతం హరంతం లోపయంతం తాపయంతం క్షేపయంతం
తాపయంతం క్షేపయంతం క్షిపంతం క్రందంతం
క్రదంతం రోషయంతం సంహరంతం
సంహరంతం హరంతం వీక్షంతం
ఈక్షంతం ఘూర్ణయంతం శరణకర దివ్యసింహం నమామి.
దివ్యసింహం
Madam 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 sir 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 madam madam madam.
ఓకే మేడం, వస్తాను.
Okay sir, thank you. కలుస్తాను.
మరి అది ఫోన్ చేయొద్దు కదా, పర్లేదు.
లేదు, నేను చెప్పాను. నేను ఎంఆర్ఓ, నేను సిఐకి చెప్పాను, సిఐకి చెప్పాను.
ఎంఆర్ఓ చెప్పలేదు. ఎంఆర్ఓ సిఏకి కదా, సిఏగా ఎంఆర్ఓ కూడా.
మళ్ళీ ఎంఆర్ఓ కూడా చెప్పేస్తాను.
మేడం, ఆర్థికంగా సుదీర్ఘకాలం మళ్ళీ 10-15 ఏళ్ళు పెద్ద వరకు ఉండాలి మీరు. అది మా కోరిక.
కానీ మాది ఒకటి ఉంది, పుంగనూరులోనే ఒక సైకిల్ యాత్ర చేస్తుంటే ఒకడు చాలా హెరాస్మెంట్ చేశాడు. దాని వాడి మీద తెలుగుదేశం చొక్కాలు ఇప్పించేశాడు, సైకిల్ జెండాలు ఇప్పించాడు.
అవునవును, చేశాడు.
అది మీకు వాట్సాప్ పెడతాను, ఆయన ఎవడో.
పెట్టండి సార్ ఒకసారి. Thank you.
Madam Ponduru vegetarian
ఏం మేడం, మీరు ఏమన్నారు?
పొందూరు అండి, నేనే రమేష్ గారండి.
ఓకే,
ఎంక్వైరీ చేశాను.
సో వాళ్ళకి ప్లేస్ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. అలా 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 ఒక వే ఇచ్చేసేయండి. అలా వే ఇచ్చేస్తే ఇంక ఇబ్బంది ఉండదు. ప్లేస్ కొంచెం ముందుకు జరుగుతారు, పెద్ద ఇష్యూ ఏముంది, 5 నిమిషాలు. యా.
పని మేడం, అడిషనల్ నుంచి రోడ్ చెప్పు.